హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక ప పదకొండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడాను మనము నెల మొత్తం ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. నెలలో ఒక పదహారు రోజులు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పదహారు రోజులు రోజుకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడైతే చెప్తాను. ఇంకా ఈ వీడియోలో mutton curry అయితే నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చూపిస్తూ మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. mutton curry అనేది ఇంట్లో ఉన్న వాటితోనే, అంటే ఎక్కువ ఎక్కువ మసాలాస్ అవేమి యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. కర్రీ అయితే వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. నేను ఇంకా మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. అంటే మన ఛానల్లో ఇలా వ్లాగ్స్ చేస్తూనే నేను money saving ideas గురించి అయితే చెప్తానండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ ఉంటాయి అని చెప్పాను కదా. అంటే స్కీమ్స్ అంటే గోల్డ్ స్కీమ్స్ అండ్ పోస్ట్ ఆఫీస్లో ఏ స్కీమ్లో కట్టుకుంటే బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికన్నా డబ్బులు దాచుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. అండ్ కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయండి మన ఛానల్లో. అంటే ఇట్లా సింపుల్గా నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకుంటాను ఫుడ్ అనేది చూపిస్తూ నేను మనీ సేవింగ్ ఐడియాస్ అయితే చెప్తున్నాను. ఛానల్ని ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా చెప్తానని చెప్పాను కదా. మనకి నెల మొత్తం మీద ఒక ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజులు అలా ఉంటాయి కదండి. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా ఉంటాయి కదా రోజులు అనేటివి. మనము ముప్పై ఒక్క రోజులు నెల అయినా ముప్పై రోజులు నెల అయినా ఏ నెలలో అయినా కానీ మనము ఒక పదహారు రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఆ పదహారు రోజులు కూడాను రోజుకి అరవై రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలండి. రోజుకి అరవై రూపాయల చొప్పున ఒక పదహారు రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే నెలకి మనకి ముప్పై రోజులు ఉంటాయి కదా, ముప్పై రోజుల్లో మనము ఒక పదహారు రోజులు డబ్బులు అనేటివి సేవ్ చేసుకుంటాము. అంటే అప్పుడు నెలకి మనకి తొమ్మిది వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకున్నట్లు కదండి. అంటే ఒక నెలకి. ఇలానే మనము ప్రతి నెల కూడాను ప్రతి నెలలో కూడా ఇలా పదహారు పదహారు రోజులు చొప్పున ప్రతి నెల కూడా ఇలా తొమ్మిది వందల అరవై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, పన్నెండు నెలల పాటు ఇలానే సేవ్ చేసుకుంటే పదకొండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఒక టూ మంత్స్ బట్టి సేవ్ చేసుకున్నారనుకుంటే ఒక నెలలో పదహారు రోజులు రోజుకి అరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే తొమ్మిది వందల అరవై రూపాయలు కదా. అలానే ఇంకొక నెలలో కూడా ఒక పదహారు రోజులు రోజుకి అరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే ఇంకొక తొమ్మిది వందల అరవై రూపాయలు కదండి. మొత్తం కలిపి రెండు నెలలకైతే మనము పంతొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా ఒక నాలుగు నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు మనకి జనవరి నెలలో ఒక పదహారు రోజులు, ఫిబ్రవరి నెలలో ఒక పదహారు రోజులు, మార్చి నెలలో ఒక పదహారు రోజులు, ఏప్రిల్ నెలలో ఒక పదహారు రోజులు, అలా ఒక నాలుగు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెలకి తొమ్మిది వందల అరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాం కదా. అంటే మనం రోజుకి అరవై రూపాయలు చొప్పున ఒక పదహారు రోజుల పాటు సేవ్ చేసుకుంటాం కదా ప్రతి నెలలో కూడాను. అప్పుడు నెలకి తొమ్మిది వందల అరవై రూపాయలు చొప్పున ఒక నాలుగు నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇలానే మనం ఒక సిక్స్ మంత్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ ఈ ఆరు నెలల పాటు మనం డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెలకి తొమ్మిది వందల అరవై రూపాయలు చొప్పున ఒక ఆరు నెలల పాటు సేవ్ చేసుకుంటాం కదా. అంటే నెల మొత్తం మేము సేవ్ చేసుకోమండి, నెలలో ఒక పదహారు రోజులు మాత్రమే సేవ్ చేసుకున్నాం. ఆ పదహారు రోజులకి తొమ్మిది వందల అరవై రూపాయలు, రోజుకైతే అరవై రూపాయలు, పదహారు రోజులకి తొమ్మిది వందల అరవై రూపాయలు అవుతాయి కదా. ఇలా ఒక ఆరు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక ఎనిమిది నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే మనము ఒక ఎనిమిది నెలల పాటు అంటే జనవరి నుంచి బిగించేసి ఆగస్టు వాటికంటే ఎనిమిది నెలలు కదండి. ఈ ఎనిమిది నెలల పాటు నెలకు ఒక తొమ్మిది వందల అరవై రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఎనిమిది నెలలకి కలిపి ఏడు వేల ఆరు వందల ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే మనం ఒక పది నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే జనవరి నుంచి బిగించేసి అక్టోబర్ వాటికి సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలానే అంటే నెలకు తొమ్మిది వందల అరవై రూపాయలు చొప్పున ఒక పది నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలానే మనం ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే జనవరి నుంచి బిగించేసి డిసెంబర్ వాటికి ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెలకి తొమ్మిది వందల అరవై రూపాయలు చొప్పున రోజుకైతే అరవై రూపాయలు, అది కూడాను నెల మొత్తం కాదు, నెలలో ఒక పదహారు రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలి. ఇలా ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, పదకొండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని నెలలు అంటే ఒక టూ మంత్స్ బట్టికే సేవ్ చేసుకున్నా ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, ఫోర్ మంత్స్కి అలా చెప్పాను కదా. మీకు ఏ పద్ధతి అనుకూలంగా ఉంటే ఆ పద్ధతిలో అయితే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు అండి. పదహారు రోజులు రోజుకి అరవై రూపాయలు అంటే కొంచెం మనలాంటి మిడిల్ క్లాస్ ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం చేసే ఖర్చుల్లో కొన్నింట్లో ఖర్చులు తగ్గించుకొని రోజుకి అరవై రూపాయలు అంటే సేవ్ చేసుకోవచ్చు కదండి చక్కగా ఈజీగానే. అలా ట్రై చేయండి. ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు మనకి మన మన సొంత ఖర్చులకు అనేటివి ఉపయోగపడుతూ ఉంటాయి కదా. ప్రతిదీ కూడాను ఇంట్లో హస్బెండ్స్ని ఏం అడగలేం కదండి. ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి మనకు కావాల్సినవి మనం కొనుక్కోవచ్చు. ఇంకా ఈ వీడియోలో అయితే mutton curry అయితే ఇలా అయితే చేశానండి. మటన్ని కొంతసేపు మ్యారినేట్ చేశాను. ఉప్పు, పసుపు, కారము, కొంచెం నూనెను, తర్వాత నిమ్మకాయ అయితే పిండుకొని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేశాను. ఇలా హాఫ్ అన్ అవర్ ఒక మ్యాగ్నేట్ చేసుకున్నాం అనుకుంటే, కొంతసేపు నానబెట్టుకున్నాం అనుకోండి, మటన్ని ఈజీగా ఉడుకుతుంది. కుక్కర్ అదేం అవసరం లేకుండా నార్మల్గానే వండేసేసుకోవచ్చు. మసాలా అయితే మట్టికి నేను అల్లము, చిన్నులపాయి, కొబ్బరి, జీలకర్ర, జీడిపప్పు, ధనియాలు ఇవైతే వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం కూడా వేసేసేసుకున్నాను. ఆ మసాలాలో వేసుకుంటే కర్రీ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా వీడియో నచ్చిందా? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.